ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భూ సమస్యలకి సంబంధించి ఫిర్యాదులు అనేవి జిల్లా స్థాయిలో ఎక్కువగా వస్తున్నాయనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏం చేసింది, గ్రామ స్థాయిలోనే ఆ ఫిర్యాదులు తీసుకునేందుకు ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేసింది. దాని పేరే గ్రామ రెవెన్యూ సదస్సులు. ఆ గ్రామ రెవెన్యూ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయిలో భూ సమస్యలకి సంబంధించి ఫిర్యాదులు అనేవి ప్రజల దగ్గర నుంచి తీసుకుని ఇప్పటి వరకు ఉన్న భూ సమస్యలన్నీ క్లియర్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ గ్రామ రెవెన్యూ సదస్సులు అయితే తీసుకురావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి ఈ గ్రామ రెవెన్యూ సదస్సులకి ఎంత హైప్ తీసుకొచ్చారంటే ఇప్పటి వరకు ఉన్న భూ సమస్యలన్నీ కూడా ఈ రెవెన్యూ సదస్సులో క్లియర్ అయిపోతాయి అన్నంత హైప్ అయితే తీసుకొచ్చారు. అంతెందుకు మన ఛానల్లోనూ కూడా నేను చాలా వీడియోలు అయితే చేశాను ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించి, ఇలా మీరు కంప్లైంట్ చేయండి ఇష్యూ క్లియర్ అయిపోతుందని. మరి అలాంటి గ్రామ రెవెన్యూ సదస్సులు అనేవి సక్సెస్ అయ్యాయా అంటే నా అభిప్రాయం మాత్రం నూటికి ఎనభై శాతం ఫెయిల్ అయ్యాయి అని అయితే చెప్తాను. దానికి సంబంధించి కారణం ఏంటో కూడా చెప్తాను. అలాగే మీరు పీజీఆర్ఎస్ అంటే ఈ గ్రామ రెవెన్యూ సదస్సులు కంప్లైంట్ చేసిన తర్వాత ఆ ఇష్యూ అనేది క్లియర్ అయిందా లేదా అన్న అభిప్రాయాన్ని కూడా మీరు అధికారులకి అయితే బయోమెట్రిక్ ద్వారా అలాగే ఆడియో రికార్డింగ్ ద్వారా అయితే తెలియజేయవలసి ఉంటుంది. ఈ విషయం మీకు తెలుసో లేదో కూడా చెప్పండి. వీటన్నిటికీ సంబంధించి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. రెవెన్యూ సదస్సులు అనేవి ఫెయిల్ అవ్వడానికి కొన్ని కారణాలు చూసినట్లయితే మీరు వన్ బి కావాలనుకుంటున్నారు. వన్ బి కావాలనుకుంటే జనరల్ డేస్లో డిజిటల్ అసిస్టెంట్ని అడిగినా ప్రింట్ అయితే తీసివ్వగలరు. అది రెవెన్యూ సదస్సుల్లో పెట్టి ఏం ఉపయోగం? అలాగే ఒక మ్యూటేషన్ ఉంది. ఆ మ్యూటేషన్కి సంబంధించి అంటే మీరు భూమి కొన్నారు, రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయించుకున్నారు, అలాగే రెవెన్యూ రికార్డులో కూడా కరెక్ట్గా ఉంది మీరు ఎవరి దగ్గర నుంచి కొన్నారు ఏంటన్నది. సో అలాంటి ఇష్యూ లేనివి భూములు ఏవైతే ఉన్నాయో అవి జనరల్ డేస్లో వీఆర్ఓని కలిసి మాట్లాడినా అప్లికేషన్ ఫీజు తీసుకుని ఇంకా అమౌంట్ ఏమైనా అవ్వచ్చేమో, అది జనరల్గా జనరల్ డేస్లో కూడా క్లియర్ అయిపోతుంది ఎలాంటి ప్రాబ్లం లేనివి. కానీ అలాంటివి తీసుకొచ్చి రెవెన్యూ సదస్సులో పెడితే ఏం లాభం? అవి జనరల్ డేస్లో కూడా మనం అప్లై చేసుకుంటే ఇష్యూ అనేది క్లియర్ అవుతుంది కదా. రెవెన్యూ సదస్సుల్లో క్లియర్ చేయవలసినవి ఏంటి? ఎప్పటినో ఎప్పటి నుంచో ఉన్న భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేస్తే చాలు, అవి మాత్రమే క్లియర్ చేస్తే చాలు. మిగిలినవన్నీ కూడా మిగిలిన రోజుల్లో పై అధికారులు ఎవరూ లేకపోయినా కేవలం వీఆర్ఓ చేయగలరు కాబట్టి చేసి పెడతారు. కానీ రెవెన్యూ సదస్సులో చేసింది ఏంటంటే ఎప్పుడు చేసే జనరల్ డేస్లో చేసే సమస్యలు ఏవైతే ఉంటాయి, మ్యూటేషన్ కానీ వన్ బిల్ కానీ ఎఫ్ లైన్లు అంటే ఎలాంటి ప్రాబ్లం లేనివి మాత్రమే క్లియర్ అయ్యాయి రెవెన్యూ సదస్సుల్లో. కానీ చాలామంది ఇబ్బంది పడుతున్న భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవేమీ కూడా క్లియర్ అవ్వలేదని అయితే నా అభిప్రాయం. మరి దీనికి కారణం ఏంటి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక విషయం అయితే చెప్తాను. ఒక సర్వే నెంబర్ ఉంది, ఆ సర్వే నెంబర్ తీసుకోండి. ఆ సర్వే నెంబర్లో పూర్తి విస్తీర్ణం వచ్చేసి ఎకరం భూమి ఉంది. ఆ ఎకరం భూమిలో కూడా ఐదుగురు రైతులు ఉన్నారు, రెండు కొంచాలు చొప్పున. అంటే ఐదుగురు రైతులు రెండు కొంచాలు చొప్పున ఎకరం సరిపోయింది. అందరి దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, దానికి సంబంధించి అన్ని ప్రూఫ్లు కూడా ఐదుగురు రైతుల దగ్గర ఉన్నాయి. ఆ ఐదుగురు రైతులకి రెండేసి కొంచాలు చొప్పున ఎకరం భూమి కరెక్ట్గా సరిపోయింది. కానీ ఇప్పుడు అదే సర్వే నెంబర్లో నాకు రెండు కొంచాల భూమి ఉందంటూ వేరే వ్యక్తి ఎవరో వచ్చి సరైన డాక్యుమెంట్స్ అన్ని ప్రూఫ్లు తీసుకొచ్చి వీఆర్ఓ దగ్గరికి వచ్చారు. అప్పుడు వీఆర్ఓ ఏం చేయాలి?
అక్కడ ఎవరైతే ఆ ఆ సర్వే నెంబర్లో భూమి లేదో వాళ్ళని తీసేసి కొత్తగా డాక్యుమెంట్ వచ్చిన పర్సన్ని యాడ్ చేయాలి. కానీ అక్కడ వచ్చిన ఇష్యూ ఏంటంటే ఆ ఐదుగురు రైతులకి భూమి ఉంది, అక్కడ ఉన్నది ఎకరం భూమి. ఆ ఐదుగురు రైతులకి రెండేసి కొంచాలు చొప్పున మొత్తం ఎకరం భూమి సరిపోయింది. ఇప్పుడు ఆరో రైతు నాకు రెండు కొంచాల భూమి ఉంది ఆ సర్వే నెంబర్లో అంటూ వచ్చాడు. ఆ సర్వే నెంబర్లో ఎవరిని తీయలేం. కానీ ఈ కొత్తగా వచ్చిన పర్సన్ దగ్గర మాత్రం సరైన డాక్యుమెంట్ అయితే ఉంది. ఇప్పుడు దాన్ని ఎలా క్లియర్ చేయాలి? క్లియర్ చేయలేం. ఎందుకంటే రెవెన్యూ రికార్డులో ఎకరం భూమి మాత్రమే ఉంది. ఆ ఎకరం భూమిలో ఇప్పటికే ఐదుగురు రైతులు ఉన్నారు. ఐదుగురు రైతుల దగ్గర పూర్తి డాక్యుమెంట్స్ అయితే సరైన డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆరో రైతు వచ్చేసి నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, మీరు ఇంకా మ్యూటేషన్ అప్లై చేయడం లేదు అని తిరుగుతుంటే అక్కడ వీఆర్ఓ మాత్రం ఏం చేయగలరు? ఆ క్లియర్ చేయడానికి అక్కడ అవకాశమే లేదు. ఎందుకంటే రెవెన్యూ రికార్డులో ఉన్న భూమే కొంత ఉంది, దానికి తగ్గ రైతులు కూడా ఉన్నారు. ఇంకొత్తగా రైతుని యాడ్ చేయాలంటే అక్కడ అవ్వదు. మరి ఇలాంటి సమస్యలను క్లియర్ చేయడానికి కదా ఇప్పుడు రీసర్వే అయితే తీసుకొచ్చారు. అక్కడ నిజానికి గ్రౌండ్ లెవెల్లో చూస్తే అక్కడ భూమి ఉంటుంది, ఐదుగురు రైతులతో పాటు కొత్త రైతు కూడా అక్కడ భూమి ఉంటుంది. కానీ గతంలో ఎప్పుడో బ్రిటిష్ కాలంలో రెవెన్యూ రికార్డుల ప్రకారం అక్కడ ఎకరం భూమి మాత్రమే ఉండటం, గ్రౌండ్ లెవెల్కి వెళ్తే ఎకరా ఇరవై సెంట్లు ఉండటం, ఇలా కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. ఆ సమస్యలు అనేవి వీఆర్ఓ క్లియర్ చేయలేనివి. రెవెన్యూ రికార్డుల్లో అలా ఉండడం వల్ల వీఆర్ఓ ఏం చేయలేరు. ఇలా నాకు తెలిసింది ఒక శాతం మాత్రమే, ఇంకా తొంభై తొమ్మిది శాతం ఇలాంటి సమస్యలు ఎన్నో ఉంటాయి. అవన్నీ కూడా చాలా వరకు ఆప్షన్లు అయితే ఎవరి లాగిన్లోనూ ఉండవు. కొన్ని ఆప్షన్లు ఉంటాయి కానీ వీఆర్ఓకి అవకాశం ఉండదు, మండల లెవెల్లో తహసీల్దార్కి అవకాశం ఉండదు. జాయింట్ కలెక్టర్ స్థాయిలోనో కలెక్టర్ స్థాయిలోనో అలాంటి ఆప్షన్లు అయితే ఉంటాయి. అలాంటి వాటికి ఇప్పుడు అలా ఆప్షన్లు ఉన్న వాటిని క్లియర్ చేస్తే చాలు. ఇప్పుడు ఉదాహరణకి నో ల్యాండ్ ఖాతా ఉంది. ఆ నో ల్యాండ్ ఖాతాని ఇప్పుడు మ్యూటేషన్ అయితే అవడం లేదు. మరి అలాంటివి తీసుకొచ్చి రెవెన్యూ సదస్సులో పెడితే అవి మాత్రం వీఆర్ఓ ఎలా క్లియర్ చేయగలడు? క్లియర్ చేయలేడు. దానికి సంబంధించి ఎవరికైతే అవకాశం ఉందో అంటే ఆ నో ల్యాండ్ ఖాతాని ఇప్పుడు కొత్తగా ఎవరైతే మ్యూటేషన్కి అప్లై చేసుకుంటున్నారో వారికి మార్చాలంటే ఎవరికి అవకాశం ఉంది, ఆ అధికారి ఎవరు, అలాంటి వారికి ఆ అప్లికేషన్ అందించేలా ఏర్పాట్లు అయితే ప్రభుత్వం చేయాలి. అంతేగాని గ్రామ స్థాయిలో ఇలాంటి రెవెన్యూ సదస్సులు పెట్టేసి ఎప్పుడు జరిగే సమస్యల్ని క్లియర్ చేస్తూ ఎప్పటి నుంచో ఉన్న భూ సమస్యలు క్లియర్ చేయకుండా ఉంటే రెవెన్యూ సదస్సుల వల్ల ఎలాంటి ఉపయోగం అయితే లేదు. ఇక్కడ మెయిన్గా వచ్చిన అంటే రెవెన్యూ సదస్సులు ఫెయిల్ అవ్వడానికి కారణం ఇదే. అంటే ఎప్పుడు జరిగేవి మ్యూటేషన్ వన్ బిల్ కావాలంటే ఎప్పుడు కూడా మనం జనరల్గా ఇలా గ్రామ సభలు కండక్ట్ చేయకుండా జనరల్గా డిజిటల్ అసిస్టెంట్ను వీఆర్ఓని అడిగితే మనకి మ్యూటేషన్ పెట్టడం, ఆన్లైన్ వన్ బి ఇవ్వడం అంటే చేస్తారు. కానీ ఎప్పుడు సమస్యలు పరిష్కారం అవ్వని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేస్తేనే కదా ఇలాంటి సదస్సుల వల్ల ఉపయోగం. అంత పెద్ద అధికారులు, కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు వచ్చినప్పుడు ఎలాంటి సమస్యలను క్లియర్ చేసే అవకాశం అయితే ఏర్పరచాలి. కానీ అలాంటి ఇష్యూస్ ఏవి కూడా ఈ రెవెన్యూ సదస్సుల్లో అయితే క్లియర్ అవ్వలేదని అయితే నా అభిప్రాయం. ఇక ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కమెంట్స్ అయితే చూశాను. మేము రెవెన్యూ సదస్సుల్లో ఒక పది కంప్లైంట్లు ఇస్తే అవేమీ కూడా ఆన్లైన్ చేయలేదు, అంటే కంప్లైంట్స్ ఏవి కూడా ఆన్లైన్లో చూపించడం లేదు మా దగ్గర కనీసం ఒకటి రెండు అప్లై చేసినట్టుగా కూడా మాకు ఎలాంటి మెసేజ్లు రాలేదు, కనీసం ఆన్లైన్ చేయలేదని చాలామంది బాధపడుతున్నారు. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి అవి గ్రామ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ క్లియర్ చేసే ఇష్యూస్ కాదు, అలాంటి వాటికి ఆప్షనే లేదు. కాబట్టి వీఆర్ఓ ఏం చేయలేక మేబీ అలాంటి అప్లికేషన్లు అనేవి పక్కన పెట్టుండొచ్చు. ఒకసారి మీ వీఆర్ఓని అయితే కలిసి అధికారులతో అసలు విషయం ఏంటో క్లియర్గా తెలుసుకోండి. అసలు ఎవరికి ఉంది ఈ ఆప్షను, ఈ సమస్య క్లియర్ అవ్వాలంటే అసలు ఆప్షన్ ఉందా లేదా అన్న అలాంటి వివరాలు ఒకసారి మీ వీఆర్ఓని కలిసి మాట్లాడితే మీకు కొంత ఏదో గొడవకు పోయినట్లుగా కాకుండా అసలు సమస్య ఏంటో మీరు ఎలా క్లియర్ చేయాలో ఒకసారి అయితే తెలుసుకోండి. ఎందుకంటే ఇక్కడ అధికారులను కూడా తప్పు పట్టలేము, వారికి కూడా కొన్ని ఆప్షన్లు అయితే ఉండవు కాబట్టి గ్రామ స్థాయిలో మండల స్థాయిలో అలాంటి సమస్యలు అయితే పరిష్కారం అయితే కావు. అసలు దానికి పరిష్కారం ఏంటనేది ఒకసారి మీరు తహసీల్దార్ లెవెల్లోనూ ఒకసారి కాంటాక్ట్ అయినట్లయితే జిల్లా స్థాయికి వెళ్ళి మీరు ఇష్యూ క్లియర్ చేయగలరు. జిల్లా స్థాయిలో కొన్ని ఆప్షన్లు ఉన్నా అది వీఆర్ఓ పెట్టడానికి వెనకాడతారు. ఎందుకంటే ఒకవేళ అప్లై చేస్తే ఎన్నిసార్లు ఆఫీస్కి తిరగాలి, ఇటు ఆఫీస్ వరకు అది చూసుకోవాలి, ఇలాంటి కొన్ని సమస్యల వల్ల కొంతమంది మేబీ అప్లై చేయకుండా ఉండుండొచ్చు. ఒకసారి మీ వీఆర్ఓని కలిసి అసలు ఆ సమస్య పరిష్కారం ఉందా లేదా ఒకసారి తెలుసుకోండి. లేదంటే ఎవరిని కలవాలో కలిసినట్లయితే అక్కడనే మీ యొక్క సమస్య అయితే పరిష్కారం అయితే అవుతుందన్న ఉద్దేశంతో ఇలా కొంచెం నాకు తెలిసిందైతే విషయం అయితే చెప్తున్నాను. ఇక మరొక విషయం ఏంటంటే మీరు రెవెన్యూ సదస్సులు ఏవైతే కంప్లైంట్స్ రైజ్ చేశారో అంటే ఎఫ్లైన్ కానీ మ్యూటేషన్ కానీ వన్ బి కానీ ఇలా ఇతర ఇతర సర్టిఫికెట్లు ఏవైతే అప్లై చేశారో అవి క్లియర్ అయినట్టుగా మీరు బయోమెట్రిక్ అయితే వేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించి పీజీఆర్ఎస్లో మీ యొక్క పేర్లు అయితే రావడం జరిగాయి. అంటే రెవెన్యూ సదస్సులు ఎవరైతే కంప్లైంట్ చేశారో వారి పేర్లన్నీ కూడా పీజీఆర్ఎస్లోకి అయితే వచ్చేసి రెవెన్యూ సదస్సుల పేరిట అక్కడ ఆ ఇష్యూ క్లియర్ అయినట్టుగా మీరు బయోమెట్రిక్ అయితే వేయవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క అభిప్రాయం అయితే చెప్పాలి. మీకు కంప్లైంట్కి సంబంధించి అంటే పీజీఆర్ఎస్లో ఈ విధంగా కంప్లైంట్ తీసుకున్నారు కదా, దానికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అవి స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. అది ఎంతవరకు మీ యొక్క రిమార్క్స్ అంటే మీ యొక్క ఫీడ్బ్యాక్ అయితే అందివ్వాల్సి ఉంటుంది, దానివల్ల యూజ్ అయిందా లేదా అనేసి. అలాగే అధికారితో ఒక ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇష్యూ అనేది క్లియర్ అయిందా లేదా అన్నది కూడా, అంటే రెవెన్యూ సదస్సులో మీరు ఒక కంప్లైంట్ పెట్టారు కదా, ఎంతవరకు క్లియర్ అయిందా అన్న అభిప్రాయాన్ని ఆడియో రికార్డింగ్ ద్వారా తెలియజేయడానికి అవకాశం అయితే ఉంది. అలాగే రిమార్క్స్ ఏమన్నా మీరు ప్రభుత్వానికి ఫీడ్బ్యాక్ ఇంకా ఏమన్నా అందివ్వాలంటే రిమార్క్స్ కూడా రాయొచ్చు. అలాగే సబ్మిట్ చేసి మీ యొక్క బయోమెట్రిక్ అయితే వీఆర్ఓ లాగిన్లో అంటే లేదా పంచాయతీ సెక్రటరీ స్థాయిలో మీరు ఆ ఇష్యూ అనేది క్లియర్ చేయవలసి ఉంటుంది. పీజీఆర్ఎస్ అనేది క్లోజ్ చేయవలసి ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది రెవెన్యూ సదస్సులు ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి వచ్చి అప్లై చేసేసి వారి సొంత ఊళ్ళకైతే వెళ్ళిపోయారు. అలాంటి వారు ఎవరు కూడా పీజీఆర్ఎస్లో బయోమెట్రిక్ తీసుకోవడానికి అందుబాటులోకి అయితే రావడం లేదు. ఇటు పీజీఆర్ఎస్లో ఏమో పెండింగ్లో అయితే ఉంటున్నాయి. కాబట్టి మన ఛానల్ వీడియో చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే ఒకవేళ మీరు రెవెన్యూ సదస్సుల్లో కంప్లైంట్ రైజ్ చేసి ఉంటే కనుక ఆ ఇష్యూ అనేది క్లియర్ చేయడానికి మీరు మీరు ఎక్కడైతే కంప్లైంట్ ఇచ్చారో ఒకసారి ఆ లెవెల్ ఆ గ్రామానికి వెళ్ళో, లేదంటే వేరే అవకాశం ఉంది మరి అలా చేయొచ్చో లేదో మీరు ఎక్కడైతే కంప్లైంట్ చేశారో వారి ఆ వీఆర్ఓ లాగిన్ లేదా తాత సెక్రటరీ లాగిన్ అనేది మీరు ఉన్నటువంటి పంచాయతీలో మాట్లాడి లాగిన్ తీసుకుని మీరు అక్కడ బయోమెట్రిక్ వేయడము ఏదో ఒక విధంగా ఆ పీజీఆర్ఎస్ క్లోజ్ చేసినట్లయితే అక్కడ పీజీఆర్ఎస్ కంప్లైంట్స్ అనేవి తగ్గుతాయి, వాళ్ళకి రిపోర్ట్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇది కూడా అధికారులని దృష్టిలో ఉంచుకుని చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇందులో కూడా అధికారులను ఇబ్బంది పెట్టరు అన్న ఉద్దేశంతో ఈ విషయం అయితే చెప్తున్నాను. అలా ఎవరైనా రెవెన్యూ సదస్సులు కంప్లైంట్ చేస్తుంటే ఆ పీజీఆర్ఎస్ అనేది క్లోజ్ చేయడం కోసం మీ యొక్క బయోమెట్రిక్తో తప్పనిసరిగా ఆ పీజీఆర్ఎస్ అనేది క్లోజ్ చేయండి.